అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. వాలైకుం అస్సలాం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఎలా ఉన్నావు ఉమర్? అబ్దుల్లా, నిన్న మా ఊరిలో ఓ దారుణం జరిగింది. ఒక మనిషి చిన్న వ్యాపారం చేసేవాడు. కాని వడ్డీ మీద అప్పులు తీసుకున్నాడు. అప్పు పెరిగి వడ్డీ మీద వడ్డీ, వడ్డీ మీద వడ్డీ, చివరికి అతని ఇల్లు అమ్మకానికి పెట్టాడు. తట్టుకోలేక ప్రాణం తీసుకున్నాడు అబ్దుల్లా. అల్లాహ్ కరుణ చూపించాలి ఉమర్. ఇది కేవలం ఒకరి కథ కాదు. ఇలాంటి వందల మందిని వడ్డీ వ్యవస్థ నశింపచేస్తుంది. అందుకే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆర్థిక వ్యవస్థలో వడ్డీని పూర్తిగా రద్దు చేశారు. అయితే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎందుకు అంత కఠినంగా రద్దు చేశారు అబ్దుల్లా? ఎందుకంటే ఉమర్, వడ్డీ మనిషిని బానిసగా మారుస్తుంది. పేదవాడిని మరింత పేదవాడిని చేస్తుంది. ధనవంతుడిని మరింత ధనవంతుడిని చేస్తుంది. అది దయను చంపుతుంది, దోపిడీని పెంచుతుంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, వడ్డీ తినేవాడు, వడ్డీ ఇచ్చేవాడు, వడ్డీ ఒప్పందం రాసేవాడు అందరూ అల్లాహ్ దృష్టిలో పాపంలో సమానమే. అంటే వడ్డీ ఇచ్చినా తీసుకున్నా పాపమా? అవును ఉమర్. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మన సమాజం దయ, సమానత్వం, న్యాయం మీద నిలవాలని కోరుకున్నారు. అందుకే ఆయన వడ్డీని రద్దు చేసి దాని బదులు జకాత్ అనే దయామార్గం చూపించారు. ధనవంతుడు తన సంపదలో కొంత భాగం పేదవారికి ఇస్తాడు. ఇది మనుషుల హృదయాలను దగ్గర చేస్తుంది. వడ్డీ ప్రాణాలను తీస్తుంది, కాని జకాత్ ప్రాణాలకు జీవమిస్తుంది. సరిగ్గా అదే ఉమర్. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చివరి ఉపన్యాసంలో చెప్పారు, ఇక నుండి వడ్డీ వ్యవస్థ పూర్తిగా రద్దు. నా కుటుంబానికి సంబంధించిన వడ్డీ కూడా ఇక లేదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వడ్డీని రద్దు చేశారు. ప్రపంచంలో ఈ పనిని ఎవరూ చేయలేకపోయారు. మనిషికి డబ్బు కాదు, మనసు విలువైనదని నేర్పించారు.